ఆనంద శరణ్య కుటుంబాన్ని ఇంటికి పిలిపించి పంతులు గారి చేత పెళ్లి ముహూర్తం పెట్టిస్తూ ఉంటుంది. లగ్న పత్రిక కూడా రాసుకుంటారు. అప్పుడు గీత మాట్లాడుతూ, ఇంత సడన్గా పెళ్లి ముహూర్తాలు అనేసరికి మాకు కంగారు వచ్చేసింది అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు తక్కువ టైం అయితే పనులు చేసుకోవడానికి కుదరదనా? మీకు అంత కష్టంగా ఉంటే చెప్పండి, మీ పనులు కూడా మేమే చేసేస్తాం అని చెప్పి ఆనంద వాళ్ళ బావగారు అంటూ ఉంటారు. ఇక దాంతో గీత, సుబ్రహ్మణ్యం వీళ్ళంతా కూడా నవ్వుతూ ఉంటారు. తర్వాత దర్శన్ని ఆనంద వాళ్ళ అక్క కిందికి తీసుకుని వస్తుంది. దర్శన్ శరణ్య ఎదురుగా కూర్చుంటాడు. శరణ్య దర్శన్ని చూసి నవ్వుతూ ఉంటే ఇక దర్శన్ కూడా నవ్వుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. తర్వాత ఆనంద పంతులు గారిని లగ్న పత్రిక చదవమని చెప్తూ ఉంటే పంతులు గారు చదువుతూ ఉంటారు. అప్పుడు కాంచన ఒక్కసారిగా లేచి నిలబడి, ఆగండి, అసలు ఒక్కరికన్నా బుర్ర పనిచేస్తుందా అని చెప్పి అంటూ ఉంటే అంతా కూడా కాంచన మాటలకు షాక్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.